నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే కవిత ఈరోజు ప్రెస్ మీట్లో కొత్తగా చెప్పేదేమీ లేదని, ఆమె ఇంకా వేరే విషయాలు కూడా మాట్లాడితే బాగుండేది అని చెప్పేసి బీజేపీ ఎంపీ raghunandhan rao అయితే అనడం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి brs ఎమ్మెల్యే హరీష్ రావు కుమ్మక్కయ్యారని చెప్పేసి కూడా తాను గతంలోనే చెప్పానని చెప్పేసి కూడా raghunandhan rao అయితే గుర్తు చేశారు. అయితే ఏదైతే హైదరాబాద్లో ఆయన మీడియా మీడియా సమావేశంలో మాట్లాడుతూ brs party వ్యవహారాల గురించి తాను మాట్లాడదలుచుకోలేను అని చెప్పేసి కూడా raghunandhan rao అయితే అనడం జరిగింది. ఏదైతే కవిత ప్రస్తావించిన మోకిలా ప్రాజెక్ట్ అవకతవకలపై విచారణ కూడా జరపాలని చెప్పేసి కూడా raghunandhan rao అయితే డిమాండ్ చేశారు. ఏదైతే పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, ఆ నవీన్ రావు చేసిన అక్రమాలపై కూడా విచారణ జరపాలని చెప్పేసి కూడా raghunandhan rao అయితే కోరడం జరిగింది. ఏదైతే జెడ్పీ అధ్యక్షుడిగా తనను ఎవరు ఓడించారో గతంలో kcr చెప్పానని చెప్పేసి, కానీ ఆ రోజు ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి కూడా ఆయన విచారం అయితే వ్యక్తం చేసిండు. ఏదైతే మెదక్ ఎంపీ ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలని చెప్పి చూసినట్లు కూడా గతంలోనే చెప్పానని చెప్పేసి కూడా raghunandhan rao అయితే అనడం జరిగింది. ఏదైతే కవిత నేటి ప్రెస్ మీట్ తో brs అవినీతి, ఏదైతే కవిత నేటి ప్రెస్ మీట్ లో brs అవినీతి వాదనల మీద విస్తరించినట్లు కూడా తెలిందని చెప్పేసి కూడా raghunandhan rao అయితే అనడం జరిగింది. అయితే మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో brs నేతలు చేసిన అవినీతిని బయటపెడితే బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆయన raghunandhan rao అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఏదైతే పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, నవీన్ రావు చేసిన అక్రమాలపై కూడా brs అధికారంలో ఉన్నప్పుడు చర్యలు ఎందుకు తీసుకోలేదని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఏదేమైనా కూడా కవితకి సంబంధించిన కవిత నిన్న సస్పెండ్ కావడం, మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం, ముఖ్యంగా సంతోష్ని హరీష్ రావుని టార్గెట్ చేయడం, ఈ హరీష్ రావు ఆ రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యడం చెప్పేసి ఒకటే ఫ్లైట్లో వెళ్ళారని చెప్పేసి కవిత మాట్లాడడం, ఇవన్నీ ఒక రకంగా తెలంగాణలో ఒక చర్చనీయాంశంగా అయితే మారినట్టయితే తెలుస్తుంది. ఏదేమైనా కూడా దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా స్పందించి రేవంత్ రెడ్డి కూడా నా అలాంటి కుటుంబంతో నాకేం పని, నేనెందుకు వాళ్ళతో ఉంటాను, నాకు సంబంధం లేదు, అలాంటి వాళ్ళతో నేను సంబంధాలు పెట్టుకోను అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. దాంతో పాటు కూడా raghunandhan rao కూడా ప్రెస్ మీట్ పెట్టేసి దానికి సంబంధించి కవిత చెప్పినవన్నీ వాస్తవాలే, గతంలో కూడా నేను చెప్పిన ఇలాంటివన్నీ, కాకపోతే బీజేపీలో మాత్రం కవితని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా raghunandhan rao చెప్పడం జరిగింది. ఇదైతే ఆ హరీష్ రావుకి కావచ్చు, ఆ రేవంత్ రెడ్డికి కావచ్చు ఒకటే ఫ్లైట్ లో పోయిండనడం కూడా నిజమే, అది నిజంగా వాస్తవమే. హరీష్ రావుకి లావాదేవీలు కూడా నడుస్తున్నాయని చెప్పేసి కూడా ఆ raghunandhan rao అయితే మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా గతంలో నేను చెప్పిన అన్ని కవిత మాట్లాడింది అని చెప్పేసి raghunandhan rao చాలా క్లియర్ కట్ గా చెప్పిండు. ఏదేమైనా కూడా ఇంకా కొన్ని కూడా బయట పెట్టేది ఉండే, brs పార్టీలో చేస్తున్న అక్రమాలు కావచ్చు, brs పార్టీలో ఎలాంటివి జరుగుతున్నాయి, ఇంకా కొన్ని కూడా బయట పెడితే బాగుంటుంది బాగుంటుండేనేమో అని చెప్పేసి raghunandhan rao అయితే ప్రెస్ మీట్ లో స్పష్టం చేయడం జరిగింది.
కొద్దిసేపటి క్రితం T R S party alias B R S party నుంచి సస్పెండ్ అయినటువంటి సోదరి శ్రీమతి kalvakuntla kavitha గారు మాట్లాడుతూ, దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా హరీష్ రావు గారిని అక్కడ ఇన్ఛార్జిగా పెడితే raghunandhan rao గెలుస్తాడని మా కార్యకర్తలందరూ హరీష్ రావుని ఇక్కడ పెట్టకండి అని బాధపడ్డారు. అయినా మేము హరీష్ రావుని అక్కడ పెట్టడం వల్లనే పరోక్షంగా ఏం చెప్తుంది, raghunandhan rao గెలిచిండు అనేటువంటి అర్థం వచ్చేలా మాట్లాడతాను. కవిత గారు, మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారేమో నాకు తెలియదు, కానీ నేను అప్పుడే చెప్పిన, దుబ్బాకకి మీ నాన్న మీ అన్నతో పాటు సిద్దిపేట జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు అనేట ఆయన చేసిన అన్యాయం అంతా ఇంత కాదని నేను వంద సార్లు చెప్పిన. దుబ్బాకకు అన్యాయం జరుగుతుంది, వచ్చిన ప్రతి రూపాయి అయితే గజ్వేల్ పోతుంది, లేకపోతే సిరిసిల్ల పోతుంది, లేకపోతే సిద్దిపేటకు పోతుంది, మధ్యలో దుబ్బాకకు అన్యాయం జరుగుతుందని దుబ్బాక నియోజకవర్గ ప్రజలు వంద సార్లు చెప్పిండ్రు. మీరు ఇవాళ అదే మాట కొత్తగా చెప్తూ దానివల్లనే ఏదో జరిగింది అన్నట్టు చెప్తా ఉన్నారు. అది నిజం. ఆ రోజు నేను మాట్లాడితే టీఆర్ఎస్ మీద ఏదో raghunandhan rao కోపంతో మాట్లాడిండ్రని అనుకున్నారు. But it is a fact. Dubbaka నియోజకవర్గానికి అన్యాయం జరిగింది అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవనీయులు అప్పటి మా జిల్లా మంత్రి హరీష్ రావు గారి వల్ల జరిగిందని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన, ఎన్నికల తర్వాత చెప్పిన. దుబ్బాక ప్రజలు ఇప్పటికైనా దయచేసి దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇది నూటికి నూరు శాతం నిజం. దుబ్బాక ప్రజలు మార్పు కోరుకున్నారు, మీ కుటుంబ పాలన వద్దనుకున్నారు, మీ అవినీతి పాలన వద్దనుకున్నారు, దుబ్బాక నియోజకవర్గం మీద హరీష్ రావు గారి పెత్తనం వద్దనుకున్నారు. అందుకనే దుబ్బాక ప్రజలు స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా ఓటేస్తే raghunandhan rao గెలిచిండు తప్ప ఎవరి దయా దాక్షిణ్యాలతో raghunandhan rao ఆ ఉప ఎన్నికలలో గెలవలేదు. నూటికి నూరు శాతం దుబ్బాక నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకున్నారు. హరీష్ రావు గారు దుబ్బాకకు చేస్తున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా raghunandhan rao కొట్లాడగలుగుతాడు అని విశ్వసించిరు కాబట్టే నాకు ఓటేసిరు తప్ప ఇంకొకటి కాదు. ఇక మీ కుటుంబ పంచాయతీలో మా పేర్లు అందరి పేర్లు కూడా మీరు మాట్లాడుకుంటూ పోయినారు. ఎస్, నూటికి నూరు శాతం మీరు ప్రస్తావించినటువంటి పేర్లలో దాదాపు అన్ని పేర్లు కూడా మీకు అందరికీ తెలుసు, మీ నాన్నగారికి కూడా తెలుసు. ఎవరెవరికి మీరు ఎట్లెట్లా అన్యాయం చేసిరు అనేటువంటి విషయంలో ఇవాళ మీరు కొత్తగా మాట్లాడితే మేమేం చేస్తాం, మీ సానుభూతి మాకు ఎందుకు. కానీ నూటికి నూరు శాతం అవన్నీ వాస్తవాలు. రెండు వేల తొమ్మిదిలో ఏదో మీ అన్నకు వ్యతిరేకంగా అరవై లక్షలు పంపిరు అనేదో మాట్లాడినారు కదా మీరు. ఇవన్నీ పాత చరిత్రనే. కొత్త చరిత్ర నాకు ఎమ్మెల్సీ ఎన్నికలలో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి అభ్యర్థిగా ఇస్తే అప్పటి జిల్లా పార్టీ అధ్యక్షునిగా నన్ను ఎవరు ఓడగొట్టినో కూడా నేను పార్టీ అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారికి చెప్పిన. కానీ ఆ రోజు కూడా యాక్షన్ తీసుకోలేదు. These are all facts, nothing is an hidden hidden thing it is.
ఇందులో కొత్తగా ఆమె ఏం చెప్పింది ఏం ఏం కూడా లేదు. రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు ఒకటే ఫ్లైట్లో వచ్చిర్రని, వాళ్ళిద్దరూ కుమ్ముక్క అయినరని, మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని, కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు కొల్లుడై నేను గెలవకుండా చూడాలని ప్రయత్నం చేస్తున్నారని నేను మీడియా ముందుకు వచ్చి చెప్పినటువంటి తారీఖు twenty second March twenty twenty four అదే వచ్చి చెప్పిన నేను. మార్చి ఇరవై ఇరవై నాలుగు నాడు ఆస్ట్రేలియా నుంచి connecting Air India flight flight నెంబర్తో సహా చెప్పిన నేను. బిజినెస్ క్లాస్లో వస్తూ ఢిల్లీ నుంచి వస్తుండగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు హరీష్ రావు గారు ఇద్దరు అదే ఫ్లైట్లో ట్రావెల్ చేసినారు. నన్ను ఓడగొట్టేందుకు ఇద్దరు ముచ్చట పెట్టుకున్నారనే విషయాన్ని నేను ఇయ్యాల కొత్తగా చెప్పలేదు. ఎన్నడు చెప్పిన ఇది twenty second March twenty twenty ఫోర్లో చెప్పిన నేను. అదే విషయాన్ని ఈరోజు మళ్ళీ కవిత గారు కూడా ఎండార్స్ చేసినారు తప్ప ఇందులో కొత్త విషయం ఏముందని నేను అనుకుంటలేను. రెండు మూడు సార్లు వాళ్ళు దుబ్బాక ఎన్నిక raghunandhan rao అనే మాట తీసినారు కాబట్టి నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను తప్ప మాకు ఆ విషయాల గురించి, వాళ్ళ పార్టీ వ్యవహారాల గురించి, వాళ్ళ పంచాయతీల గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ కుటుంబ పంచాయతీల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. మేము ప్రజల కోసం పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన్నే నిలబడుతుంది. పాల వ్యాపారం చేస్తారా, నీళ్ళ వ్యాపారం చేస్తారా, ఒకళ్ళ కాలు బట్టి ఒకళ్ళు లాగుతారా? మరి పాల వ్యాపారం చేస్తుంటే ఇంతకాలం ఏం చేసిర్రు? అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేస్తే బహుశా అయోధ్య రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడనో కమిషనర్గా ఉన్నట్టున్నారు, ఇన్ఫర్మేషన్ కమిషనర్గానో సమాచార హక్కు చట్టం కింద కమిషనర్గానో ఎక్కడ ఉన్నట్టున్నారు. మరి అయోధ్య రెడ్డి గారు మాట్లాడాలా, పాల వ్యాపారం ఏంది, ఎందుకు ట్వీట్ చేసినారు, ఎందుకు తీసేసినారు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే వారు మాట్లాడుకుంటే బాగుంటుంది తప్ప మీరు అందరికీ మనిషి కింద బురదేసిపోదామని అనుకుంటున్నట్టున్నారు చెల్లె. బురదేమొద్దు, మేమంతా ఆల్రెడీ ఇవన్నీ మాట్లాడిన విషయాలే, ఇవన్నీ గతంలో మేము చెప్పిన విషయాలే. ఇందులో కొత్తదనం ఏముంది చెప్పు? కొత్తగా మీరు చెప్పింది ఒకటిగా మోకిలా ప్రాజెక్టు తప్పితే మీరు కొత్తగా మాట్లాడింది ఏం కనబడతలేదు మాకు. నిజంగా నేను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాను, మోకిలాలో జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఇందాక కవిత గారు పేరు చెప్పారో.
ఇది ఇప్పుడు రకంగా అప్డేట్స్ చూస్తున్నామండి FAST NEWS. నేను మీకు.